హాయ్, హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చామదుంపల వేపుడు చేస్తున్నాను. చాలా బాగుంటుంది, ఎంతో నోరూరిచ్చేలాగా. ఇందుకు ఇలా ఉడకబెట్టుకొని నేను మళ్ళీ అవన్నీ వలుచుకొని నేను కొంచెం నూనె పోసి ఇవన్నీ కూడా నూనెలో ఫ్రై చేస్తున్నాను. అంటుకోకుండా ఉండదని కొంచెం పసుపు వేసుకున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీంట్లో జిగురు పదార్థం ఎక్కువ ఉండడం వల్ల మరి మోకాళ్ళకి గట్రా చాలా మంచిది. మీరు ఈ ఫ్రై కూడా జిగురు గట్రా ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో కూడా తెలియచేయండి. నేను దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది, మా పిల్లలకి చాలా ఇష్టం. Please subscribe friends. ఇది చాలా బాగుంటుంది చూడండి. ఇలాగే ఈ విధంగానే మొత్తం అంతా నేను కలుపుకున్నాను. అలాగే ఎక్కువ ఆయిల్ కూడా డీప్ ఫ్రై చేయక్కర్లేదు. నేను కొంచెం నూనె పోసుకొని వేపుకుంటున్నాను అంతే. ఈ చారులోకి, సాంబార్లోకి, ఉత్తి నోటిని తిన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేను దీంట్లో మీకు తగినంత కారం కూడా చూపిస్తున్నాను. ఈ ఫ్రైకి కారం ముందు వేసుకుంటే మాడిపోతుందని కొంచెం దింపి ముందు వేసుకుంటాను నేను, అంటే ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యి ముందు. ఇంకా ఈ విధంగా నేను వేసుకొని మొత్తం కలుపుకొని మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగానే చాలా చాలా బాగుంటుంది. పిల్లలేంటి పెద్దోళ్ళు అంటే ఎవరైనా తినొచ్చు. చామదుంపలు మామూలుగా అయితే జిగురు ఉంటే తినరు కదా. ఇలా చేసుకుంటే మీరు మొత్తం అన్నం అంతా కూడా మిగలకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దుంప కూడా స్క్రిప్ కొంచెం చాలా బాగుంటుంది, కరకరలాడుతున్నాం. ఇంకా ఈ విధంగా చూసారు, అసలు అడుగు అంటుకోలేదు. ఇంకా అయిపోయింది మొత్తం. ఇదిగో చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు మీరు చెప్పండి. ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో కావాలంటే నా లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా వంటలు కూడా కావాలంటే నాకు చెప్తే నేను చేసి చూపిస్తాను. Thank you friends.